హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే కట్టెల పొయ్యి మీద మంటి సెట్లో అయితే మటన్ కర్రీ చేయబోతున్నాను. మటన్ కర్రీ ఇంత దూరంగా వచ్చేసింది, ఎంత చేస్తుంది అనుకుంటున్నారా? హాఫ్ కిలో మటన్ అండి. Half kilo mutton. ఈ కొవ్వు కొవ్వు అంటే నాకు చాలా ఇష్టం. నాకు కొవ్వు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది, అయినా కొవ్వు అంటేనే ఇష్టము. జోక్ చేశాను, నిజంగానే ఎక్కువే ఉంది. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకున్నాను, మంటి చెట్టు అయితే పెట్టుకుందాం. అలాగే కావాల్సిన పదార్థాలు అయితే ఒకసారి చూసేద్దాం రండి. ఉప్పు, పసుపు, మటన్ మసాలా, ధనియాల పొడి, కారం, ఇదైతే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, ఆనియన్, టమోటా పేస్టు, ఇదైతే జీడిపప్పులు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ అండి. ఇది కాస్త పెప్పరు, ఆయిల్, ఈ మాత్రం అయితే కావాలి. ఇంతంత హాఫ్ కిలోకి ఇంత ఎందుకు అంటే ఇంకా హాఫ్ కిలో రాతి గుండెకాయలు ఉన్నాయండి కోడివి, వాటి కోసం కూడా రెండింటికి అయితే మసాలాలు తెచ్చుకున్నాను. ఇప్పుడు మంటి చెట్టు అయితే వేడైంది, ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా బయట ప్రశాంతంగా మా ఆవులు, గొర్రెలు, కోళ్ళు, మా డైరీ ఫామ్ దగ్గర అన్నమాట. అంటే మేమైతే ఆవుల షెడ్ అంటాము, మీకు అర్థమయ్యే భాషలో డైరీ ఫామ్ అని చెప్పాను. మా ఆవుల షెడ్ దగ్గర ఇక్కడైతే గసగసాల చెట్టు ఉంది, చల్లగా ఉంటుంది. చాలా రోజులైంది ఇట్లా పచ్చని వాతావరణంలో వీడియో చేసి, వంట చేసి పెట్టి, వీడియో చేసి పెట్టి కూడా. వీడియో చేసేది ఎంత బాగుంటుందో తినేదానికి కూడా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు చూసేదానికి మీ కళ్ళు ఎంత నేత్రానందం పొందుతాయో మేము కూడా అట్లా టేస్ట్ చేసి ఆనందిస్తాము. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. ఆనియన్, టమోటా పేస్ట్ అయితే వేసుకుందాం. 3 స్పూన్లు వేసుకున్నాను హాఫ్ కిలోకి గాను. వేసి అయితే కాసేపు వేపుకుందాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అల్లం తెల్లగడ్డ పేస్ట్. వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఏ సాంబార్కైనా, ఏ వేపుడికైనా, ఎందులోకైనా పచ్చిమిర్చి కాస్త తగిలిస్తే భలే ఉంటుంది. ఊరక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. కారం కూడా వేసుకుంటాము. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకోవడం వల్ల ఇవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. అన్నీను మసాలాలన్నీ తొందరగా మగ్గుతాయి. మసాలాలంతా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలే వరకు వేపుకోవాలి. ఆయిల్ పైకి తేలిందంటే ఇంక మసాలాలన్నీ మగ్గిపోయినట్టే.
చేయండవా లేదో నాకు ఎట్లా తెలిసేది. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందామండి. ఆయిల్ అంతా అయితే పైకి తేలింది. ఇప్పుడైతే మటన్ వేసేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి మటన్ని. మటన్ అయితే వేసి బాగా మసాలాలు పట్టేలాగా అయితే కలిపి మూత పెట్టుకుందాము. మూత అయితే పెట్టి ఇలాగే ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు 10 నిమిషాలు అయితే అయింది. మూత అయితే తీసి చూసుకుందాం. ముక్కలు మసాలా బాగా పట్టింది. ఇప్పుడైతే ధనియాల పొడి, కారం వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి అందుకు. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. నేను ఇది మసాలా కర్రీస్కే ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి అన్నమాట. మా పల్లెటూరులో అందరూ ఇట్లే చేసుకుంటారు. ఇది గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్. అన్నీ వేసి అయితే ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మటన్కి మసాలాలంతా పట్టాయండి. నీళ్ళైతే పోసుకుందాము. మంటి చెట్టులో నీరు తొందరగా ఇంకిపోతుందండి, అందుకోసం కొన్ని ఎక్కువే వేసుకుంటున్నాను. అదే ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే మనం ఇన్ని నీళ్ళు అయితే అవసరం లేదు. మంటి చెట్టులో నీళ్ళు ఇమిరిపోతాయి కాబట్టి కొన్ని ఎక్కువే పోసుకుంటున్నాను. పోసి మూత అయితే పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం. మూత ఎక్కడో పెట్టేశాను, మూత పెట్టేశానండి. ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం. పైన అయితే అయిందండి.
మటన్ అయితే దగ్గరికి ఉడికైతే వచ్చింది చూడండి, మటన్ అయితే ఉడికొచ్చింది. ఇప్పుడు వేసుకోవాల్సింది మటన్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే వేసుకుంటాను. దాంతోపాటు ఇందాక చెప్పాను కదండి, గసగసాలు, జీడిపప్పులు, పచ్చి కొబ్బరి పేస్ట్ అన్నమాట, 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఫైనల్గా కొవ్వు కొత్తిమీర, మటన్లో ఉండే కొవ్వు కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలు, ఎక్కువైతే ఉడకాల్సిన పని లేదు. 5 మినిట్స్ ఉడకని ఇలాగే నేనైతే ఆలోపు ఆకులు కుట్టేస్తాను. ఏమంటే మర్రాకులతో ఆకైతే కుడతాను. అంటాకులు అయితే ఉన్నాయండి, అంటాకుల్లో తినకూడదు అని చెప్తారు, తినకూడదు కూడా శాస్త్రం ప్రకారము. అందుకోసం అయితే ఆకు కుడతాను. ఎప్పుడో మా అవ్వ నేర్పించింది నాకు ఆకు కుట్టడము. ట్రై చేస్తా, ఎలా వస్తుందో కుట్టిన తర్వాత చూపిస్తా.
ఫైనల్గా ఆకు కుట్టడం అయితే అయిపోయిందండి. చాలా చక్కగా అయితే వచ్చింది ఆకు. అంతలో మటన్ కూడా ఉడికిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.
సూపర్గా ఉంది, బాగుంది.